ఓం శ్రీమతే రామానుజాయ నమః. ఓం శ్రీమతే గోదాదేవ్యై నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. హరి ఓం. అందరికీ నమస్తే. అందరూ కూడా భగవాన్ అనుగ్రహంతో అందరము బాగుండాలి మనసారా అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనం వినబోయే విషయం ఏంటంటే తిరుప్పావైలో 18 పాసురం గురించి అయితే విందాం. అమ్మవారు మనకి ఏ విధమైనటువంటి సందేశం ఇస్తూ ఉన్నారు, ఈరోజు తిరుప్పావైలో ఎటువంటి ప్రాముఖ్యత ఉంది అనేటువంటి విషయాలన్నీ కూడా ఈ రోజున మనము విందాము. ముందుగా మనం పాసురం గురించి అయితే విందాము. ఉందు మద కళిత్తన్ ఓడాద తోల్వలియన్ నందగోపాలన్ మరుమగళే నప్పిన్నాయ్ కందం కమಳುం కొళలి కడైతిరవాయ్ వందేంగుం కోళియళైత్తనగాన్ మాధవి పందల్ మేల్ పల్కాల్ కోయలి నంగళ్ కూవినగాన్ పందార్ విరళి ఉన్ మైతునన్ పేర్పాడ செந்தாமரைக்கையால் சீரார் வளையொளிப்ப வந்து తెరవాయ్ మగిలిందేలోరెంబావాయ్. మనము ఇప్పుడు పాసురం విన్నాం కదా, ఈ పాసురానికి భావం అయితే మనము విందాము. అమ్మవారు ఈ ఏం చెప్తూ ఉన్నారు అనేటువంటి విషయాలన్నీ కూడా ఇప్పుడు మనము విందాము. ఏనుగులతో పోరాడగలిగిన వాడును, మదము స్రవించుచున్న ఏనుగొంటి బలము కలవాడును, యుద్ధంలో శత్రువులను చూచి వెనుకకు జంకని భుజ బలము కలవాడునైన నందగోపుని కోడలా, సుగంధం వెదజల్లుతున్న కేశపాసము గల ఓ నీలాదేవి, తలుపు గడియ తెరుపుము అని చెప్తూ ఉన్నారు. ఈ 18 పాసురంలో అమ్మవారు నీలాదేవిని ప్రార్థిస్తూ ఉన్నారన్నమాట. మనము శ్రీకృష్ణ భగవాన్ అనుగ్రహం కావాలంటే అమ్మను ప్రార్థించాలి. నీలాదేవి అని అమ్మవారు గురించి ప్రార్థిస్తూ ఆ నీలాదేవి ఎవరు ఏంటనేటువంటి విషయాలన్నీ కూడా ఇప్పుడు మనము విందాం. కోళ్ళు అంతటా చేరి అరుస్తూ ఉన్నవి. మాధవీలత పాకిన పందిరి మీద గుంపులు గుంపులుగా కూర్చున్న కోకిలలు కూయుచూ ఉన్నవి. కావున తెల్లవారినది చూడుము. బంతి చేతిలో పట్టుకుని దాన మా బావ గుణములను కీర్తించుటకు వచ్చితిమి. నీవు సంతోషంతో లేచి నడిచి వచ్చి ఎర్ర తామర పువ్వును బోలిన నీ చేతితో అందమైన చేతి కంకణములు గల్లుమని ధ్వని చేయునట్లు తలుపు తెరువుము. నందగోవులు మొదలుగా బలరాముని వరకు మేలుకొలిపి తలుపులు తీయమని ప్రార్థించినను వారు తెరువకపోవుట చేత మదజలము స్రవించుచున్న ఏనుగు వంటి జలము గలవాడై శత్రువులను భయపడని భుజము గల నందగోపుని యొక్క కోడల, ఓ నప్పిన్న పిరాట్టి పవడిస్తూ ఉన్న కేశ సంపద గలదాన, తలుపు తెరువమ్మ. కోళ్లు వచ్చి కూయుచు ఉన్నవి. జాజి పందిళ్ల మీద కోకిలు గుంపులు గుంపులుగా కూడి మాటి మాటికి కూయుచున్నవి. సుమా, నీవు నీ భర్తయను సరసలాపులలాడు సందర్భములో నీకు ఓటమి కలిగినచో మేము నీ పక్షమునేను ఉందుము.
దోషారోపణలకు వీలుగా ఆయన పేర్లను మేమే పాడెదములే. కావున అందమైన నీ చేతులకున్న ఆ భూషణాలన్నీ ధ్వనించేటట్లుగా నీవు నడిచి వచ్చి ఎర్రతామల వంటి నీకు సుకుమారమైన చేతులతో ఆ తలుపుము తెరువమ్మ అని గోపాంగులు నీలాదేవిని ఈ పాత్రలో మేలుకొలుపుచూ ఉన్నారు. ఇక్కడ అవతారికలో చెప్తూ ఉన్నారు, గోపికలు కృష్ణుని పొంది అనుభవించవలననే ఆవేశంతో కృష్ణ పరమాత్మకు పడగానే తాము అనుభవించవచ్చునని ఆశపడి మేలుకొని పనిరి. కృష్ణుడు మేలుకొలలేదు, ప్రక్కనే ఉన్న బలరాముని మేలుకొలిపిరి. అయినను కృష్ణుడు మేలుకోకపోవడచే నీలాదేవిని ఆశ్రయించాలని ఆమెను ఈ పాసురమును మేలుకొలుపుచూ ఉన్నారు. అమ్మవారికి పురుషాకారం అని వ్యవహారం. ఆమె మధ్యవర్తిని జీవులకు కావలసిన ఫలమును సమృద్ధిగా ఇచ్చినట్లు సర్వేశ్వరుని మార్చున్నది. కావున ఆమెను పురుషాకారం అందురు. జీవులు తమ పాపములకు తామే నిష్కృతి వనర్చుకుని పరమాత్మని చేరలేదు. ఆమెను ఆశ్రయింపని వారు పరమాత్మను పొందలేరని గుర్తించి నీలాదేవిని గోపికలు మేలుకొలుపుచూ ఉన్నారు. భగవాను అమ్మవారి ద్వారా ఆశ్రయించుట మహాకౌశలం. అట్టి కౌశలము కలవారు చోటుకు చేతనే భగవద రామానుజారు శ్రీనారాయణుని శరణు పొందుటకు ముందుగా అమ్మవారిని తమ శరణాగతి గద్యమున శరణు పొందిరి. శ్రీ నందగోపులు శ్రీ యశోదాదేవిని శ్రీకృష్ణుని శ్రీ బలరాముని క్రమంగా గోపికలు మేలుకొలిపోతున్న తమ వ్రతమును సాంగోపాంగమున పూర్తినగునట్లు చేయనుడని వేడరి. ఆయనను లేవకుండుట చూసి తమకు పురుషాకారభూతురాలైన నప్పిన్న పిరాటిని అంటే నీలాదేవిని నందగోపుని కోడలను మేలుకొలుపుతూ ఉన్నారు. పురుషాకారంతో సర్వేశ్వరుని ఆశ్రయించిన ఫలసిద్ధి తప్పక కలుగుతుంది. వాయసము విభీషణుల విషయంలో ఇది నివారించబడింది. సీతాదేవిని అనాదరించి శ్రీరాముని మాత్రమే శరణన్న శూర్పణఖ సంహరించబడింది. పెరుమాళును విడచి సీతాదేవిని మాత్రమే ఆశ్రయించిన రావణాసురుడు చంపబడ్డాడు. విభీషణుడు ఇద్దరిని ఆశ్రయించిన తరించాడు. అందువల్ల పురుషాకారమైన నీలాదేవిని ప్రార్థించి మేలుకొలిపి ద్వారమును తెరవమని ప్రార్థిస్తూ ఉన్నారు. శ్రీకృష్ణుని దర్శింపజేయాలని వేడుకుంటున్నది మన గోదాదేవి. తర్వాత చెప్తూ ఉన్నారు, అమ్మ లక్ష్మీదేవి ద్వారానే స్వామిని సేవించడం. మనకి అమ్మ అయ్యగారి కృష్ణ అనుగ్రహం కావాలంటే ముందుగా అమ్మవారి అనుగ్రహం కావాలని చెప్తూ ఉన్నారు. అదేంటంటే రోజు ఆండాళ్ తల్లి మనకు లక్ష్మీదేవి, ఈరోజు ఆండాళ్ ఆ తల్లి మనకు అమ్మ లక్ష్మీదేవిని గురించి చెప్తూ ఉన్నారు. ఆ అమ్మ ద్వారా స్వామిని సేవించే విధానాన్ని నేర్పుతుంది. అమ్మ మనకు భగవంతునికి మధ్య ఉండే ఒక పురుషాకారం అంటారు. భగవంతుడు మనల్ని రక్షించాలి. రక్షణ అంటే కావలసింది ఇవ్వడం, అవసరం లేనిది తొలగించడం, ఇష్ట ప్రాపణం, అనిష్ట నివారణం, దీన్నే మనం రక్షణం అంటాం. మరి ఇవన్నీ చేయడానికి భగవంతునిలో దయా అనే గుణాలు పైకి రావాలి, ఆయనలో స్వతంత్రత తొలగాలి. మరి మనం ఎన్నో పాపాలతో నిండి ఉన్నాం. మరి మనం ఆయన దండిస్తే మనం ఏం కాను, తెలుసో తెలియక మనం పాపాలు చేసి ఉండొచ్చు. కానీ ఇప్పుడు బాగుపడదాం, ఆయనకు మనల్ని శరణాగతి చేద్దామని అనిపించినప్పుడు ఆయనకు మనలోని దోషాలు కనబడొద్దు, లేదా దోషాలు త్వరగా తొలగాలి. అలా తొలగింపజేసేది అమ్మ లక్ష్మీదేవి. ఆయనలోంచి దయా వాత్సల్యాది గుణాలని పైకి తెచ్చేది అమ్మ. నాన్న హితవును కోరి దండిస్తాడు, అమ్మ ప్రేమను చూసి బాగుపరుస్తుంది. ఈ జీవుడికి ఆ భగవంతుడికి మధ్యవర్తిగా ఉండి వ్యవహరిస్తుంది. అందుకే ఆమెను శ్రీ అన్నారు. లోకంలో పురుషుడితో నామరూపాలు లేని జీవవర్గానికి నామరూపాలు ఇచ్చేది స్త్రీ. అందుకే ఆవిడ వల్ల ఆ వ్యక్తి అనంతానంతుడు అవుతాడు. అప్పుడు వాడు ఒక పూర్ణుడు అయ్యాడని అనవచ్చు. అదే జగత్తు కారణమైన భగవంతునిలో ఉండే జీవరాశినంత పైకి వెలువరించి ఈ పైకి ఈవేళ మనం చూసేటట్లుగా తీర్చిదిద్దేది లక్ష్మీదేవి అమ్మవారు. ఏం చేస్తుంది ఆవిడ అంటే, ఒకనాడు మనం నామరూపాలు లేకుండా కర్మభారాలు మోసుకుంటూ తిరిగేవాళ్ళం. ఈ కర్మ అనేది మనల్ని అంటిపెట్టుకునే ఉంటుంది ప్రళయకాలంలో కూడా. అది తొలగాలి అంటే మనకు శరీరం కావాలి. మరి శరీరం కావాలంటే ఆయన అనుగ్రహం కావాలి. మరి ఆయన అనుగ్రహం ఎట్లా రావాలి అంటే ఆవిడ సహవాసించి ఏర్పడుతుంది. అప్పుడు మనకు ఒక శరీరం లభించి మనం తిరిగి జన్మ రాకుండా చేయడానికి సాధన చేయవచ్చు. ఆయనను సంతానవంతునిగా చేసి ఒక పురుషునిగా చేసింది కాబట్టి ఆమెను ఒక పురుషాకారము అంటారు. అందుకే మన ఆలయాల్లో ఆమెకు ఒక సన్నిధి ఉంటుంది. మొదట మనం మన బాధలు ఆవిడతో చెప్పుకోవాలి. అప్పుడు స్వామి వద్దకు వెళ్ళాలి. అక్కడ ఆమె ఆయన వక్షస్థలంపై ఉండి ఆయన అనుగ్రహం మనపై పడేందుకు ఎదురు చూస్తూ ఉంటుంది. అందుకే ఆ రోజు మన ఆండాళ్, అందుకే రోజు మన ఆండాళ్ కేవలం అమ్మనే మేల్కొల్పుతుంది. ఆ అమ్మ ఎప్పుడూ ఆయనను విడిచిపెట్టి ఉండదు. ఆయనలోని దయను పైకి ప్రసరించేటట్లు చేస్తుంది. మనకి ఎప్పుడైనా సరే బాగుపడాలని అనిపిస్తే చాలు, మన అంగీకారం వ్యర్థం కాకుండా ఉండటానికి అమ్మ మన కోసం ఉంటుంది. దయ అంటే ఎదుటివాడు దుఃఖిస్తే వారు బాగుపడేంత వరకు తన దుఃఖంగా భావించడం. వాత్సల్యం అంటే వత్సం అంటే దూడ, వాత్సం అంటే దూడ పుట్టినప్పుడు అది కలిగి ఉండే మురికి ఇలా అంటే నాకి తీసి తొలగించింది. మనం తెలియకుండా తెచ్చుకున్న దోషాలు కొన్ని మనపై ఉన్నాయి కదా, ఇవన్నీ తొలగాలంటే ఆయనలోని ఈ గుణాలు పైకి రావాలి. అందుకే అమ్మ ఎప్పుడు ఆయన పక్కనే ఉంటుంది. నమ్మాళ్ళ వారు చెప్పినట్టుగా అగలగిల్లేన్ ఇరయుమ్ అరక్షణం కూడా అమ్మ స్వామిని విడిచిపెట్టి ఉండదట. ఆ అమ్మ పక్కనుండగా మనం అనుగ్రహించబడితే మనం అదృష్టవంతులం. కాకి లాంటి దుష్టుడు అమ్మ సీతాదేవి పాదాల మీద పడ్డాడు కాబట్టే బతికి బయటపడ్డాడు. అమ్మ ద్వారా వెళ్ళడమే శ్రేయోదాయకం. అయితే ఆ అమ్మ ఒక్క అవతారంలో ఒక్కొక్క అవతారంలో ఒక్కొక్కలా ఉంటుంది. ఆయన పరమపదంలో ఉంటే ఆమె లక్ష్మీదేవిగా ఉంటుంది. ఆయన వరాహస్వామిగా వస్తే ఆమె భూదేవిగా అవతరించింది.
ఆయన రాముడైతే సీతాదేవిగా వచ్చింది. మరి ఆయన కృష్ణుడిగా అవతరించినప్పుడు ఆమె నీలాదేవిగా వచ్చింది. భాగవతంలో మనకు నీలాదేవి అనే పేరుతో ఎవ్వరూ కనిపించరు. రాధగాను, రుక్మిణిగాను, సత్యభామగాను మనకు తెలుసును. కానీ వీరందరూ లక్ష్మీదేవి లాంటి కర్తృత్వాన్ని కలిగినటువంటి వారు కాదు. మరి ఆయనకుండే 16,000 మందిలో ఎవరు నీలాదేవిని గుర్తించేది? అయితే ఆయనకున్నను ఎనుమంటుగుల పట్ట పురాణంలో ఆవిడ పేరు సత్రాజిత్. శ్రీకృష్ణుడు నీలాదేవిని ఎట్లా వివాహం చేసుకున్నాడని మన సంప్రదాయం తెలియజేస్తుందో అలాగే ఆ సత్రాజిత్ వివాహం ఆడినట్లు తెలుస్తూ ఉంటుంది. రాముడు సీతని వివాహం ఆడటానికి శివధనుసును ఛేదించినట్లే ఈవిడిని వివాహం చేసుకోవడానికి 7 మృత్యువు లాంటి ఎడ్లను పట్టి బంధించి ఆమెను వివాహం చేసుకున్నాడు కృష్ణుడు. అందుకే కృష్ణావతారం నీలాదేవే పురుషాకారము అంటారు. ఈరోజు నీలాదేవిని స్తుతిస్తూ మేలుకొలుపుతుంది. ఉండు మద కళిత్తన్, మదం స్రవించే ఏనుగులు, బోలెడు తన మందలో కలవారు. ఓడాద తోళ్ళు వలియన్, ఎంత వాడొచ్చినా ఓడిపోని భుజబలము కలవాడు. అలాంటి నందగోపాలని మరుమగళే కోడల అంటూ పిలిచారు. సీతాదేవి తన గురించి చెప్పేటప్పుడు దశరథుని కోడల్లాగానే పరిచయం చేసుకుంటుంది. అట్లానే మన వాళ్ళు నీలాదేవిని నందగోపాలుని కోడలుగానే పరిచయం చేస్తూ ఉన్నారు. ఆవిడ లేవలేదు. ఆవిడ లేవలేదు. నప్పిన్నాయ్, ఓ సమగ్రమైన సౌందర్య రాశి అంటూ ఆవిడను మళ్ళీ పిలిచారు. కందం కమురం కురలి, సహజమైన పరిమళం ఉన్న కేశపాసం గలదానా. మనం చేసిన పాపాలను చూస్తే స్వామికి ఆగ్రహం కలుగుతుంది. ఆయన ఆగ్రహాన్ని అనుగ్రహం మార్చేది అమ్మ. కడై తిరవాయి, గడియ తెరువుమా. ఇది వరకు మనం చెప్పుకున్నాం కదా, అమ్మ మాత్రమే మనల్ని అనుగ్రహించేటట్లు చేసేది అని. కోరి అరైతన కన్నాన్, కోరి అరైతన కాన్, కోడి కూస్తుంది. అయితే కోడి జాము జాముకి కూస్తుంది, ఇంకా తెల్లవారలేదు. అదే లోపల నీలాదేవి లేదమ్మా, ఎంగుం అన్ని కోళ్ళు కూస్తూ ఉన్నాయి, వంద తిరుగుతూ కూస్తూ ఉన్నాయి. ఇది జాము కోడి, అరువు కాదు అని చెప్పింది. సాధారణంగా జానులను కోడితోనూ పక్షులతోనూ పోలుస్తూ ఉంటారు. మనం విన్నా వినకున్న జాము జాము కోడి కూస్తున్నట్లే వారు మనకు చెప్పేది చెప్తూనే ఉంటారు. అలాంటి ఆచారాలు సంచారం లోకంలో సాగుతుంది అన్నట్లుగా ఆండాళ్ళు చెప్తుంది. నీలాదేవి అందంగా పాడగలదట. కోకిల కూడా ఈవిడ దగ్గరకు వస్తాయట పాటలు నేర్చుకోవడానికి. మాధవి పందల్ మేల్, మాధవీలత ప్రాకిన పందిరి మీద పంగాల్ అనేక సార్లు కుయిల్ ఇనంగళ్ కోకిల గుంపులుగులుగా కూవిన కాణ్ కూస్తూ ఉన్నాయి. బహుశా రాత్రి స్వామి అమ్మ బంతి ఆట ఆడినట్లు ఉన్నారు. పందారు విరలి బంతి చేతుల్లో కలదానా. ఇక్కడ ఇంకో అర్థం తీసుకోవచ్చు ఏంటంటే, ఈ భూమి లాంటి వేల లక్షల గోళాలను కలిపితే ఒక అండం అంటారు. అలాంటి అండాన్ని కలిపితే అది బ్రహ్మాండం. అలాంటి అనేక కోటి బ్రహ్మాండాలకు ఆయన నాయకుడు, ఆమె నాయిక. ఇక్కడ జగత్తు రక్షణ అమ్మ ఆధీనంలో ఉంటుంది అని అర్థం. ప్రళయకాలంలో కూడా మనము ఆమె చేతుల్లో ఉంటే రక్షింపబడిన వారమే అవుతాం. ఉన్మత్తునన్ పేర్పాడ, ఉన్మైతున్ పేర్పాడ, నీ స్వామి వైభవాన్ని ప్రకాశింపచేసేటట్లు పాడుతున్నాము. సందామరెక్కయాల్, నీ యొక్క దివ్యమైన తామర వలె ఉన్న సుందరమైన హస్తాలతో సిరార్ వళై ఒలిప్ప, నీ ఆ అందమైన గాజుల సవ్వడి మాకు సోకుతూ ఉండగా మగిరింద్ అమ్మ నీ పిల్లలం మేమంతా అనే ప్రేమతో ఆనందంతో వందు తెరవాయ్, నీవు లేచి మా దాకా వచ్చి తలుపు తెరవాలి అంటూ నీలాదేవిని అమ్మ లేపింది. ఈ విధంగా మనము 18వ పాసురం, 18 తిరుప్పావైలో 18వ పాసురం గురించి అయితే విని ఉన్నాం కదా. తర్వాత 19వ పాసురం గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. ఆ గోదాదేవి అనుగ్రహం మనందరిపైన ఉండాలని కోరుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త మంగళాని భవంతు. ఆండాళ్ తిరుగళే శరణం.